Hi friends, welcome back to my channel. నేను మీ లక్ష్మి. ఈరోజు మనమైతే సందరవెల్లి గుట్టల్లో వెలసిన పురాతన శివాలయంని చూడడానికి వెళ్తున్నాం. ఇది ఎక్కడో లేదండి, మన పెద్దపల్లి డిస్టిక్ ముత్తారం మండలం ఖమ్మంపల్లికి దగ్గరలో సందరవెల్లి అనే గ్రామంలో వెలిసిన శివాలయం. ఇది మంతెన నుండి పదహారు కిలోమీటర్ల దూరం, పెద్దపల్లి నుండి ఫార్టీ ఎయిట్ కిలోమీటర్స్, అదేవిధంగా కాటారం నుండి థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. మంతెన నుండి రెండు రూట్లు ఉంటాయి. ఒక రూట్ వచ్చేసి మంతెన నుంచి రచ్చపల్లి. ఇప్పుడు మనమైతే కొత్త రచ్చపల్లి అనే విలేజ్ దాటినాం, మెయిన్ రోడ్కి వచ్చేసినాము. ఇగో ఇక్కడ కనిపిస్తున్న రోడే గోపాల్పూర్ గ్రామం పోయే దారది. ఇది మొత్తం మెయిన్ రోడ్డు. ఇంకొక రూట్ ఏంటంటే మంతెన నుంచి డైరెక్ట్ ఎగ్లాస్పూర్, ఎగ్లాస్పూర్ నుంచి ఖమ్మంపల్లికి వెళ్ళే రూటు. రెండు రూట్లు అయితే ఉంటాయి. ఇటు మొత్తం పత్తులు, వరి మాత్రమే ఎక్కువ పండిస్తారు. చూడూరు కనిపిస్తున్నాయి కదా మొత్తం మామిడి తోటలు. ఇక ముందుగా మనకైతే బిట్టుపల్లి అనే గ్రామం వస్తుంది. ఇది ఒక విలేజ్. దానికి దగ్గరలో మరొక గ్రామం ధర్మారం, దాన్నే గద్దలపల్లి అంటారు. ఇటు సైడు అన్ని పల్లెటూర్లే కానీ చాలా సంబరంగా అనిపిస్తుంది. పత్తి చేన్లు, పొలాలు, మిరప తోటలు, కొబ్బరి తోటలు అన్నీ ఉంటాయి. ఇటు రాకనైతే చాలా ఇయర్స్ అయింది. ఇప్పుడు చూస్తుంటే కొత్తగా అనిపిస్తుంది. ఇగో ఇప్పుడు మనమైతే ఇక సీతంపల్లి, శుక్రవారం పల్లి అయితే దాటుతున్నాము. దీని తర్వాత వచ్చేదే ఖమ్మంపల్లి. ఇగో ఇదే ఖమ్మంపల్లి ఎంట్రన్స్. ఇక మొత్తం పచ్చని పొలాల చుట్టూ. ఇగో ఇక్కడ కనిపిస్తున్న ఊరే ఖమ్మంపల్లి. ఖమ్మంపల్లికి ఎంట్రీ అవ్వగానే మనకు ముందుగా వచ్చేదైతే రామాలయం. ఇక మనమైతే లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి. ఇక పొద్దు పొద్దుగాల కాబట్టి రోడ్ల మీద ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. పల్లెటూరు వాతావరణమే వేరుంటుంది. ఇక మళ్ళీ ఒక మూల తిరగాలి మనం. ఇక విలేజ్ అయితే దాటుతున్నాం మెల్లగా. ఇక అడవి ప్రాంతం లెక్కనే ఉంది మొత్తం. ఇటు సైడ్ అయితే చూడుర్రి.
మొత్తం ఎటు చూసినా జంగల్ ఏరియానే, ఇట్లా గుట్టల్లాగానే కనిపిస్తుంది. అందుకేనేమో సందరెల్లి గుట్టలు అనే పేరు వచ్చింది. కొంచెం ముందుకు వెళ్తే మనకు ఒక రూట్ వస్తుంది లెఫ్ట్ సైడ్. ఇగో ఇటు సైడే మనం తాడిచెర్ల భూపాలపల్లికి వెళ్తాము. ఇది కొత్తగా అయింది బ్రిడ్జ్. అక్కడ కనిపిస్తుంది అంతా గుట్టలాగా అనుకుంటున్నారు కదా, అది మొత్తం మైన్, తాడిచెర్ల సింగరేణి మైన్. ఇక్కడ ఒక గోదావరి కనిపిస్తుంది. సమ్మక్క సారక్క గద్దెలు కూడా ఉన్నాయి. ఇగో ఇంకొంచెం ముందుకు వెళ్తే మనం చూడాల్సిన శివాలయం అయితే వచ్చేసింది. ఇగో ఇదేనండి మనం చూడబోయే పురాతన శివాలయం. శివాలయం దగ్గరకు అయితే వచ్చేసినాము. దూరంలో ఇంకొక టెంపుల్ ఉంది. ఈ చుట్టూ మొత్తం చాలా విశాలంగా ఉంది ప్లేస్ అయితే. ఇగో చూడుర్రి పురాతన శివాలయం ఎలా కనిపిస్తుందో. మొత్తం రాతి కట్టడమే. బయట నుంచి చూస్తే ఇలా ఉంది.
ఈరోజు మేమైతే ముత్తారం మండలం సందరవెల్లి గ్రామంలో ఉన్న శివాలయం దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇది రెండు వేల సంవత్సరాల క్రితం కాకతీయ రాజులు కట్టిన దేవాలయం. చాలా పురాతనమైన దేవాలయం. ఇక్కడ పంచనాగులు, కాలభైరవుడు, అక్కడ కొంచెం దూరంలో వెళ్తే రామలింగేశ్వర స్వామి దేవాలయం కూడా ఉంది. ఇప్పుడు దేవాలయం గురించి తెలుసుకుందాం కొన్ని విషయాలు.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే టెంపుల్ లోపలికి వచ్చేసినాము. ఇగో మొత్తం చుట్టూ ఇలా ఉంది, చాలా అందంగా కనిపిస్తుంది. నేను ఇది ఫస్ట్ టైం రావడం ఇక్కడికి. చూస్తుంటే భలే ముచ్చటగా ఉంది. కానీ చుట్టూ మొత్తం అంత చెట్లు చెదారం బండలన్నీ కూలిపోయి ఈ టెంపుల్ అయితే చాలా ఘోరం అయిపోయింది. ఒకప్పుడు మంచిగా ఉండేనట అమ్మ వాళ్ళు చెప్తుండే, నేను ఎప్పుడు చూడలేదు. కానీ ఇప్పుడు చూస్తుంటే భలే అనిపిస్తుంది, ఇంత మంచిగా కట్టిర్రు కదా, ఇట్లా అయిపోయింది ఏందని చెప్పేసి. ఈ టెంపుల్ అయితే కాకతీయుల కాలంలో కట్టించారట. ఇగో ఇదే మెయిన్ దర్వాజా లోపలికి వెళ్ళడానికి. ఇక్కడ మనకు కొలువై ఉన్న దేవుడు సాక్షాత్తు పరమశివుడు. కాకతీయుల కాలంలో కట్టించిన పురాతన శివాలయం ఇది. ఇగో లోపల ఇలా ఉంది. కొంతమంది దుండగులు అయితే ఇక్కడికి వచ్చి నిధుల కోసం అయితే తవ్వి ఇలా చేశారంట. ఈ టెంపుల్కి మూడు ద్వారాలు ఉన్నాయి. ఈ బండ చూడుర్రి, ఒక పక్క ఆధారం ఉండి ఇంకో పక్క ఆధారం లేకుండా ఆగిపోయింది. కొన్ని రోజులకు అది కూడా పడిపోతుంది. ఒకప్పుడు దేవాలయం ఎలా ఉండేనో కానీ ఇప్పుడు మాత్రం ఘోరమైంది. ఒక ద్వారం మూసివేయబడింది అన్నా కదా, ఇగో అది ఇటు సైడే. ఈ గుడిని చూస్తుంటే చాలా బాధగా ఉంది, ఇంత మంచి దేవాలయం ఇలా చేశారని. ఇగో ఇది మనమైతే వచ్చిన దారి. ఇక ప్రతి టెంపుల్లో మనకు ముందుగా దర్శనమిచ్చేది వినాయకుడు. ఇగో ఇక్కడ కూడా మనకు వినాయకుడు ఉన్నాడు. జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఇగో మనమైతే ఇప్పుడు ఇక లోపలికి వెళ్తున్నాం, గర్భగుడి లోపలికి.
ఇది కాకతీయ రాజుల కాలంలో కట్టించారు కాబట్టి ఇంత అద్భుతంగా కట్టించారు. చూస్తుంటే మాత్రం నాకు రెండు కళ్ళు సరిపోలేదు. అప్పుడు ఎంత అందంగా ఉండేదో, ఇప్పుడు ఇలా అయిపోయింది ఏందని చెప్పేసి. ఇక్కడ మనకైతే శివయ్య రెండు రూపాల్లో ఉంటారు. ఈ గర్భగుడిలో శివలింగం అని, ఇంకొక దేవాలయంలో రామలింగం అనే పేర్లతో కొలువై ఉన్నారు. ఇక్కడ మనకు కనిపిస్తున్న పూజారి వీరన్న. ఈ అయ్యగారు ఖమ్మంపల్లి నుండి వస్తారంట రోజు శివయ్యకి పూజలు అందించడానికి. తొమ్మిది సంవత్సరాల నుంచి వెళ్ళి నేను శివయ్యను పూజిస్తున్నాను అని చెప్పేసి చెప్తున్నారు. ఇక్కడ సందరవెల్లి అనే గ్రామం ఉండేది. ఆ ఊరు పోయినప్పుడే ఈ గుడి కూడా మూతపడిందని చెప్పేసి చెప్తున్నారు. శివరాత్రి అప్పుడైతే చాలా పెద్దగా జాతర జరుగుతుందంట. ఇక్కడ దేవుడిని ఏది కోరుకుంటే అది జరుగుతుందని చెప్తున్నారు. బయట నుండి చూస్తే టెంపుల్ ఇలా కనిపిస్తుంది. మూడు ద్వారాలని చెప్పిన కదా, ఇదొక ద్వారం, తూర్పు ద్వారం. ఇది మూసివేయబడినది. కొద్ది దూరంలో వెళ్తే ఇంకొక టెంపుల్, అందులో రామలింగ స్వామి కొలువై ఉన్నారు. ఇగో మనకు కనిపిస్తున్నది కాలభైరవుడు. ఇటు దారేం లేదు, మామూలుగా అన్ని పొలాలు పత్తులే పెట్టారు. భూములనంతా ఆక్రమించుకున్నారు చుట్టుపక్కల వాళ్ళు. ఇగో ఇదే మనకు కనిపిస్తున్న మరొక టెంపుల్. ఇక్కడ కొలువై ఉంది శివయ్యనే, రామలింగ స్వామి రూపంలో కొలువై ఉన్నారు. ఈ గుడి పైన మర్రి చెట్టు ఉండడం వల్ల బండలన్నీ కూలిపోతున్నాయి. ఈ అయ్యగారు కూడా ఇక్కడికి రావడానికి భయపడుతున్నారని చెప్పారు, బండలు కూలిపోతున్నాయని చెప్పేసి. మాకు ప్రభుత్వం నుంచి ఎలాంటి సహాయ సహకారాలు అందడం లేదని తొమ్మిది సంవత్సరాల నుంచి వెళ్ళి వచ్చి పూజలు చేస్తున్నాను. ఈ గుడిని కొంచెం ప్రభుత్వం పట్టించుకొని చేయూతనివ్వాలని చెప్పేసి ఆ పూజారి గారు కోరుకుంటున్నారు. ప్రభుత్వానికి నాది ఒకటే మనవి, దయచేసి ఇప్పుడున్న ప్రభుత్వం అయినా కానీ ఈ గుడి గురించి బాధ్యతలు చేపట్టి బాగు చేపియాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇగో మనకు ఇక్కడ కనిపిస్తున్నది నాగదేవతలు, జంట నాగులు, పంచనాగులు అంటారు. మనమైతే ఇప్పుడు ఖమ్మంపల్లి బ్రిడ్జ్ దగ్గరికి వచ్చేసినాము. ఇటే భూపాలపల్లి తాడిచెర్ల వెళ్ళే రూటు, చుట్టూ పచ్చని పొలాలు. అవి మనకు దేవాలయం దూరంగా కనిపిస్తుంది ఇక్కడ నుండి చూస్తే. దీన్ని తాడిచెర్ల మైన అంటారు. మీకు నా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.